హాయ్, నేను మీ doctor Priyanka Anusuri, MD general physician and lifestyle medicine expert. ఎటువంటి exercise చేయాలి అని తెలుసుకునే ముందు అసలు exercise ఇంటెన్సిటీస్ ఏంటో తెలుసుకుందాం. ఎక్సర్సైజ్ని ఒక స్కేల్ కింద, ఇంటెన్సిటీ కింద డివైడ్ చేస్తే sedentary, low, moderate and vigorous intensity కింద డివైడ్ చేసుకోవచ్చు. సెడెంటరీ అంటే మనం కూర్చుని లేదా పడుకుని టీవీ చూడడం, మొబైల్ వాచ్ చేయడం అలాంటివి. లో ఇంటెన్సిటీలో వాళ్ళు నడుస్తూ కూడా మాట్లాడగలరు, పాడగలరు, ఒక స్లో వాకింగ్ అంటాం. అండ్ మోడరేట్ ఇంటెన్సిటీకి వచ్చేసరికి బ్రిస్క్ వాక్ లేదా 3 నుంచి 5 కిలోమీటర్లు ఒక గంటలో నడవడం. వీళ్ళు నడుస్తూ మాట్లాడగలరు కానీ పాడలేరు. ఎంతో కొంత స్వెట్టింగ్ ఉంటుంది, బట్ అంత ఆయాసం అనేది రాదు. విగరస్ ఎక్సర్సైజ్కి వచ్చేసరికి సైక్లింగ్ చేయడం, 10 నుంచి 15 కిలోమీటర్ల గంటకి, స్విమ్మింగ్ చేయడం, ఇలాంటి ఎక్సర్సైజెస్ అన్నీ కూడా విగరస్ ఇంటెన్సిటీలోకి వస్తాయి. ఆ exercise చేస్తున్నప్పుడు మాట్లాడలేరు, మేబీ ఒక 1 to 2 words మాట్లాడగలుగుతారు అండ్ చాలా ఎక్సెస్ స్వెట్టింగ్ అనేది ఉంటుంటుంది. సో ఈ ఇంటెన్సిటీస్ బట్టి మనకి అసలు రికమెండెడ్ ప్రోటోకాల్ ప్రకారం ఎంత exercise చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందరు. Thank you.